పెళ్ళిళ్ళు అవుతుంటాయి గదా!
అవును స్వామి.
చాలా పెద్ద ఎత్తున లక్షలు ఖర్చు చేసి పెళ్లి చేస్తుంటారు.
అవును.
ఆహ్, ఆడంబరం, అట్టహాసం బాగుంటుంది. ఆ పెళ్ళిళ్ళు అంటే ఆ రకంగా చేయడం మంచిదేనంటావా?
ఇక మంచిదంటే డబ్బు డబ్బు చూసుకొనే అది బంసిపోతుండ్రు స్వామి. డబ్బు కోట్ల కోట్లు ఖర్చు, ఆ కట్నాలు.
హ్మ్.
అప్పుడు కట్నాలు ఏదో గడియారము మా నాకు లగ్గమైనందుల మీ పెద్దలకు అయినప్పుడు కానీ గడియారము ఒక సైకిల్ ఇస్తే అప్పుడు గొప్ప. గడియారం పెట్టిండు మా అత్తగారని గొప్ప చెప్పుకునేవాళ్ళం. సైకిల్ ఇస్తే డైనిమా సైకిల్ అంటే గ్రేట్ ఉండే అప్పుడు.
హ్మ్.
అప్పటి కాలంకు ఇప్పటి కాలంకు లక్షలు కోట్లు ఇస్తుండ్రు ఒక్కొక్కడు. పది పది కోట్లు మొన్న ఇద్దరికి అయింది పెళ్ళిళ్ళు. పది కోట్లు పది కోట్లు పదిహేను కోట్లు ఇస్తున్నాడు. ఆ డబ్బు ఏం చేస్తారు స్వామి?
హ్మ్.
దాస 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 పెట్టుకొని అది చేసుకొని బీపీ తెచ్చుకున్నాడు, షుగర్ తెచ్చుకున్నాడు తప్ప ఇంకోటి ఏం లేదు.
ఆ! మామూలుగా అసలు ఒక ఆడపిల్లను పెంచి ఒక ఇంటికిచ్చేటప్పుడు డబ్బులు కట్నము గాని, కానుకలు ఇవ్వాలంటావా?
ఇస్తే బాగా ఉన్నోళ్ళు ఇస్తారు స్వామి, బాగుపడతారు.
హ్మ్.
కానీ ఈ మోతాదులనే ఇవ్వాలి. ఇక లక్షలకు ఉన్నాయి కదా అని ఎక్కడికక్కడ దా దారపోతే అది ఉన్నోడు ఉన్నోళ్ళే గొప్ప అయిపోతున్నారు, లేనోడిది బతుకు అంతా ఉత్తది అవుతున్నది.
ఆ! ఉన్న ఉన్
ఉన్నోడు లేనోడు చూసి ఉన్నాడు ఏమో స్వామి అంటావు కదా, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఉన్నోడు ఇస్తుండంటే ఈడు కూడా బాకీ సాకి తెచ్చి ఈడు నాకు రెండు లక్షలు లేనోడు అన్నా కానీ ఇప్పుడు రెండు లక్షలు ఇయ్యి అంటాడు. కష్టం చేస్తుంది గిడ ఏం లేదు, భూమి జాగా లేవు.
ఆ! మామూలుగానైతే శాస్త్రాల్లో ఆడపిల్ల సొమ్ము తినకూడదు, ఆడపిల్ల డబ్బుకు ఆశపడొద్దు అని చెప్తూ చెప్తాయి శాస్త్రాలు. కానీ ఎవరు పట్టించుకోవట్లేదుగా అది.
అదే మరి వాళ్ళ స్వార్థం వాళ్ళకు పట్టించుకోరు, స్వార్థము.
ఇప్పుడు మీరు ఆడపిల్లను చదివిస్తున్నారు. మళ్ళీ ఆహ్, ఉద్యోగం సంపాదించుకున్నా గూడా ఆమెకు మళ్ళీ కట్నం ఇవ్వాల్సొస్తుంది. హ్మ్.
అవును స్వామి, కట్నం లేనిది ముందుకొత్తలేరు కదా, ఆ భయం.
అంటే
అయ్యో కట్నం లేక పిల్లల్ని చేసుకపోతలేరు అని అది భయం. బాకి సాకి తీసుకొచ్చి కట్నం ఇచ్చుడు అవుతున్నది.
ఇప్పుడు మీ అమ్మాయి పెళ్లి చేసినప్పుడు కట్నం ఇచ్చారా?
ఇచ్చినాం స్వామి, లక్షన్నర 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 ఇచ్చినాం.
ఎంత? ఇద్దరమ్మాయిలా?
ఇద్దరు అమ్మాయిలు.
అంత డబ్బులు బానే ఉన్నాయి.
అప్పుడు మా నాకు మా కొడుకు అటు బయట పోయిండే, ఇక అవి ఇచ్చినాం స్వామి.
హుహు.
అవి ఇచ్చినాం కానీ శృతి లేని సంసారాలు ఉన్నాయి.
లక్షన్నర.
ఒక అయినా చిన్న అయినా బాగా తాగుడు తాగుబోతు తాగుపోతే ఏ ఇప్పుడు ఈ ఇంటి మీద మాకు భారం అయి ఉన్నది స్వామి.
ఇంకొకాయన?
ఇంకొక ఆమె ఆమె మంచిగానే ఇప్పుడు బతుకుతుంది, మంచిగా బతుకుతుండ్రు వాళ్ళంతట్లా ఆశా వర్కర్గా పనిచేస్తుంది. ఇక వాళ్ళంతట్లా వాళ్ళు బతుకుతుండ్రు.
మరి ప్రభుత్వ సారాయి దుకాణం అనేది ప్రభుత్వమే ఏర్పాటు చేసి తాగమంటుంది గదా మరి.
వాళ్ళ ఆదాయం కోసం స్వామి. అలా ఒక ఇప్పుడు వైన్సులు పట్టిరు స్వామి. వాళ్ళు ఉన్నోడు ఉన్నాడు ఉన్నోడే పడతాడు, లేనోడు తీసుకు పొద్దున్న దాకా కైకిలు చేసి ఒక ఐదు వందలు వస్తే ఐదు వందలు పెట్టాడు చీపు లిక్కర్కు దానికి పెట్టేస్తున్నాడు. ఈ పైసంతా మర్రయాడికి పోతుంది, ఆ ఉన్న డబ్బున్నోడు తట్టుకే పోతున్నది. కష్టం చేసిన తాగద్దు అంటే ఈ అలవాటు నేర్పినారు పెట్టిరు కదా స్వామి.
మరి తాగొద్దు మరి ఎందుకు తాగమ
ముందట ముందట బెల్లం తలిగేస్తే అది తినక ఊకుంటాం, ఈగలాలకు ఉంటూ ఊకుంటే. ఇప్పుడు అట్లున్నది. ఇప్పుడు ముందట తీసుకొచ్చి పెట్టిండ్రు, తాగ ఊకుంటారు వాళ్ళుగా.
మరి మరీ విపరీతంగా తాగడం ఎందుకు మరి?
తాగడం అంటే స్వామి ఇదే ఇక సోపతి పట్టుడు, ఏదో టెన్షన్ మీదనో ఏదో కష్టం చేసి నేను తాగుతా అన్నది. కొంతమంది గొప్పకు తాగుతున్నారు. నేను నేను ఇవాళ క్వార్టర్ తాగినా, నాలుగు పెగ్గులు తాగినా, ఐదు పెగ్గులు తాగినట్టు. ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో పెడతారు స్వామి, ఉన్నోళ్ళు ఇప్పుడు ఇది పెడతారు కదా దావతు, వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు. ఒకడు తాగనోడు సుఖాన్ని, ఏ నేను ఐదు పెగ్గులు తాగినా రెండు పెగ్గులు తాగినా పుక్కెమత్తున్నది, రెండు పెగ్గులు తాగినా కూడా బీమార్ అవుతుంది, పొద్దుగాల బీమారాయ్. అట్లా బీమార్తో ఇవి వాయ పైసలు ఇంకా బాకీ.
మరి మీరందరూ ఓట్లు వేసేటప్పుడు మద్యపానం నిషేధించాలని ఎందుకు అడగడం లేదు?
అడిగిన స్వామి మత్తు లొల్లి లేని ఆడోళ్ళు కొన్ని కొన్ని ఊళ్ళల్లో అడిగినరు.
హ్మ్.
అడిగితే వాళ్ళని ఏం చేస్తారంటే ఒత్తిడి చేస్తారు, పోలీసు వాళ్ళతో ఒత్తిడి చేస్తుడు, లేకుంటే ఊళ్ళో ఉన్నోళ్ళతో రే నీకేం చేసిందిరా నువ్వు నువ్వు ఒక్కడే ఉన్నావు అని తాగేటోడు నువ్వు అని అంటారు. ఇప్పుడు కొన్ని ఊళ్ళల్లో స్వామి కళ్ళు దుకాణంలో తెల్లగలు వాళ్ళు గిన్ని ఇయ్యాల ఊరు మీదకి అని అంటారు. అటు రూపాయి పది రూపాయలు ఉండే సీసాను పదిహేను చేసిండ్రు. పదిహేను చేస్తే అది తాగడోళ్ళు గరీవాడే ఉన్నోడైతే తాగడు, తెల్లగల సీసా ఉన్నోడు తాగడు. ఇక ఈ వాళ్ళు లక్షల లక్షలు వాళ్ళు తీసుకున్న వాటి వీడికి వీడు పదిహేను రూపాయలు పెంచారు. నీళ్ళు నీళ్ళు మందు మందు పెట్టి పెట్టే ఆయన ఆడికి వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు కాలు చేతులు పడిపోతున్నాయి, తాగి తాగి కాలు చేతులు పడిపోయి పానం పోతున్నది.
అంటే కల్తీ కల్లా?
కల్తీ కళ్ళు ఇక.
హ్మ్. అంటే మీరు చిన్నప్పుడు కల్లు తాగేవారా?
చిన్నప్పుడు తాగిన స్వామి నేను, ఎందుకంటే మాకు ఏ మంచి కళ్ళు అప్పుడు.
అంటే ఆహ్, కల్తీ కల్లా? మంచి కల్లా? ఆ!
మా నాన్న కమ్మలు మింజలు పడుతుండే, మింజలు అంటే కమ్ తాటి మింజలు మింజలు అవి పడితే మా నాన్న తెస్తే తాగుతుంటే.
ముంజలా? అంటే ఇప్పుడు మరి క మంచి కల్లు దొరుకుతుందా ఇప్పుడు?
కానీ మంచి కళ్ళు దొరకదు స్వామి, అది ఎంతైనా అలా కల్తీ ఎత్తున్నారు.
హ్మ్.
కల్తీ ఇప్పుడు పది చెట్లు ఒకళ్ళకు ఉన్నాయి, పది చెట్లు ఉన్నాయి, నూరు మంది వస్తున్నారు. అలా నూరు మందికి సరి సరిపోవాలంటే ఏమేయాలి, అలా మంది వేసి అది చేయాలి.
అంటే తాగేవాళ్ళకి కూడా తెలుసు ఇది కల్తీ అని.
అప్పట్లేక మా తెలుసు స్వామి, తెలిసినా కానీ తాగుతారు. అప్పటి కాలంలో పెద్దల కాలంలో ఏముండంటే చెట్లు ఎక్కువ ఉండే, తాగేటోళ్ళు తక్కువ ఉండే.
హ్మ్.
భయం బట్టి మా అసంటి తల్లి తండ్రి ముందట సుఖ తాగకపోతుండ్రి, తల్లిదండ్రుల ముందట తాగకపోతుండ్రి.
ఆ!
ఇప్పుడు తల్లిదండ్రులు ముందటనే ఎదురు పెగ్గులు పెట్టుకొని తాగుతున్నారు
తల్లిదండ్రులు గూడా తాగుతున్నారు గదా!
తాగుతున్నారు.
ఆ! మామ, అల్లుడు తాగుతున్నారు కలిసి.
అట్లా కూర్చుండి తాగుతున్నారు.
అంటే ఇది మంచి పద్ధతి కాదంటావా?
మంచి పద్ధతి కాదు స్వామి ఇది.
ఇది డెవలప్‌మెంట్ అంటున్నారు గదా!
డెవలప్మెంట్ ఏది? ఏం డెవలప్మెంటు? డెవలప్మెంట్ ఏంది? స్థానాలు తీసే డెవలప్మెంట్ అది.
హ్మ్.
గరీగనిజం పెట్టి డెవలప్మెంట్.
హ్మ్.
ఏమన్నా అంటే నేను స్ట్రైక్, ఓడు అటోడు స్ట్రైక్ ఎత్తాడు, ఇటు కల్లోడు స్ట్రైక్ ఎత్తాడు, అందరు స్ట్రైక్లే ఉన్నాయి చిన్న. కానీ కూరగాయలు టమాటాలు పిరమైనాయి అంటే సంబరపడతారు, కొంచెం అగ్గైందంటే అవి తీసిన కాల పెడుతున్నాము, ఇది చేస్తున్నాము అంటారు. మరి గరీబ్ ఏం స్ట్రైక్ ఉన్నది స్వామి? తిని అడ్జస్ట్ వాడికి ఏం స్ట్రైక్ ఉన్నది? కూలి చేసుకునేటోడికి ఏ స్ట్రైక్ లేదు. పిలుద్దామన్నా అడు పో పైన పోకపోతే పొట్టగడదే.
ఇప్పుడు మద్యపానం అనేది మహాపాపం అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి శాస్త్రాలు చెప్తున్నాయని మా బోటి పండితులు చెప్తే ఎంతమంది వింటున్నారు?
మంచి వాళ్ళు బుద్ధిమంతులై తినాల స్వామి, వినాలా.
వినట్లేదుగా ఎవరు.
అది చెప్పింది ఇప్పుడు కొన్ని చెప్పిన మాటలు మంచియే, మంచి చెప్తాం కానీ చెడు ఎంత దుష్మాన్ ఉన్నా కానీ మంచిగా చెప్తాం. పగైతే పగ ఉన్నా కానీ అవి చెడిపోవాలని అన్నాం.
ఇప్పుడు మీ నాన్నగారు తాగమని నీకు చెప్పారా? తాగమని చెప్పారా?
ఏ తాగమని ఎప్పుడు అనలేరు స్వామి.
మరి ఎట్లా అలవాటయింది?
అది ఇప్పుడు మా అప్పుడు ఏదో తల తిత్తుండే కదా, నేను ఇప్పుడు తాగా స్వామి, నేను బీడీలేదు నాకు అప్పటికంటే విపరీతం తాగలే నేను.
ఆ! ఇప్పుడు మానేసావు. అప్పుడు
ఇప్పుడు కళ్ళు నాకు నిజంగా చెప్పుకుంటున్నా నేను, అబద్ధం అబద్ధం సమస్య కాదు. నేను సిగరెట్ సుఖపట్టలేదు స్వామి, నాకు ఇదివరకు నాకు బీడి అలవాట్లేదు, కళ్ళు అలవాట్లేదు, ఏది చెడు అలవాట్లు లేదు.
సిగరెట్. హ్మ్.
నేను ఏదైనా ఇంకా వేరే వాళ్ళు కూడా ఇట్లా చెడు కొంతమందికి చెడు అది చెప్తారు, ఆయన గొప్పలు చెప్పుకుంటారు, నేను ఇట్లా గీమెతో మాట్లాడినరా గామెతో మాట్లాడిన.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీ కుటుంబాల్లో ఏ వయసు వాళ్ళు తాగడం మొదలుపెడుతున్నారు? ఏ వయసులో మొదలుపెడుతున్నారు?
నీ ప పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచే తాగుతున్నారు.
ఆహా! కా అంతే.
అన్నీ మా కుటుంబం అంటే కాదు స్వామి, లోకం మీద అంత పద్దెనిమిది ఏళ్ళ నుంచే అలవాటు పడుతున్నారు, బీరు తాగుతున్నారు.
అదే.
అరే నాకు బీరు తాగబుద్ధి అవుతున్నది అంటున్నారు ఇవాళ ఒకడు నిన్న, చిన్న వయసు. అరే ఏమనాలి మనం, ఏమన్నా కానీ మనకు అది మా నడది, నీకేం చేసేది నువ్వు ఇస్తున్నావా అంటున్నారు. అట్లున్నది స్వామి.
హ్మ్. మరిప్పుడు ఈ మద్యపానము వల్ల ఎన్ని రకాల ప హ్మ్. పథకాలు ప్రభుత్వాలు ప్రవేశపెట్టినా, ఎన్ని ఉచితంగా ఇచ్చినా ఏమీ మిగలడం లేదు. అవునా కదా?
అవును,
మద్యపానం అనేది ప్రభుత్వం మానేస్తే మంచిదంటావు.
మంచిదే స్వామి. అంటే కొంత బాగుపడతారు, గరీబ్ వాళ్ళు బాగుపడతారు.
కానీ కోట్ల ఆదాయం వస్తుంది కదా ప్రభుత్వానికి.
ఆదాయం వస్తుందంటే వేరే దాని మీద ఉన్నది స్వామి. టెక్స్లు ఇప్పుడు ఒక్కొక్క పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి, అలా టెక్స్లు వేయు, సబ్బులు అవి ఉన్నాయి, అగ్గిపెట్టెలు ఉన్నాయి, ఏమో సీడ్ కంపెనీలు ఎన్నో ఉన్నాయి, అవి టెక్స్లు వేయండి.
కానీ చివరికి ఇప్పుడు మద్యపానం అనేది ది- గుడులు గుళ్ళలో, మొక్కుల దగ్గర, ఆ, జాతరలలో కూడా వచ్చేసింది కదా మద్యపానం. గుళ్ళో కూడా మద్య అదే కళ్ళు సీసాలు ఎక్కిస్తారు కదా!
అవును, అది
ఉందా?
ఉందా?
పోషవకు కానీ గ్రామ దేవతలకు ఎక్కిస్తారు కళ్ళు, ఇప్పటికి ఉన్నది అది.
ఆ! అహా! ఇప్పటికుందా ఆచారం? అవునా? అంటే మీరు ఎప్పుడైనా అట్లా ఎక్కించారా?
మొన్న చేసినాం స్వామి, అందరి లెక్క మేము అందరం ఉన్నది ఉన్నది చెప్పుకోలే.
అంటే ఆహ్, ఎక్కించి సీసాలు మీరే తాగుతారా?
తాగ తాగేటు తాగుడు అలవాటు ఉన్నోళ్ళు తాగుతాం, తాగని వాళ్ళు ఆడవాళ్ళకి ఇచ్చేస్తాం.
హ్మ్. ఆ!
అట్లా
ఆ! అంటే ఎంతుంది ఇప్పుడు ఈ కల్లు సీసా?
పదిహేను రూపాయలు ఉన్నది స్వామి ఇక్కడ.
అంటే కల్లు సీసానే ఎక్కిస్తారా? ఆహ్, సీసా అంటే అదే ఆహ్, కుండలో క కల్లు ముంతనా?
కళ్ళు.
మరది మంచి పద్ధతి కాదుగా. దేవతలు దేవతలు కళ్ళెందుకు తాగుతారు?
ఇప్పుడు దేవతల లోకం పోతే స్వామి అప్పటి నుంచే ఉంది అది. పోషమ్మ కాశమ్మలో గ్రామ దేవతలని మనకు ఈ భూమి పుట్టి నుంచి ఉన్నదా లేక మధ్యలో అయినా కానీ తెలియదు, కానీ అప్పటి నుంచి అయితే తాత ముత్తల నుంచే మనకు వాడకం ఉన్నది.
హ్మ్. మీ అక్క నేనొకటి అడుగుతాను. మీ అమ్మ కల్లు తాగేదా?
మా అమ్మ కళ్ళు నాకు చిన్నప్పుడు మా చిన్నప్పుడు చనిపోయింది స్వామి.
సరే మీ అ మీగ మీ నా నా అమ్మమ్మ ఉండిందా?
మా అమ్మ అమ్మమ్మ ఉండే కానీ అమ్మమ్మ తాగకపో, మా అమ్మ తాగకపోతుండే కళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక మా నాన్న మాత్రం తాగుతుండే.
హ! ఆడవాళ్ళు ఎవరైనా తాగేవాళ్ళా?
లేదు, ఆడవాళ్ళు అయితే నా ముందట ఇక అప్పుడు చిన్నగా స్వామి తెలియదు నాకు. మా అమ్మ చిన్నగా చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది.
ఆ! నేనెందుకు అడుగుతున్నానంటే, ఇప్పుడు నీకు తెలిసైతే మీ ఆడవాళ్ళు ఎవరు తాగరు.
అవును
మరి, మరి పోషమ్మ, మైసమ్మ గూడా ఆడవాళ్ళే గదా! వాళ్ళు దేవతలు గదా!
అవును తాగుతుండ్రు స్వామి.
వాళ్ళెట్లా తాగుతారు?
ఇప్పుడు ఇప్పుడు సుఖ కొంతమంది కొన్ని ఊళ్ళల్లో ఆడవాళ్ళు తాగేటోళ్ళు ఉన్నారు.
ఎవరు చెడిపోయిన ఆడవాళ్ళు పక్కన పెట్టు. చాలామంది మీ కులంలో గూడా ఎవరు తాగరు గదా ఆడవాళ్ళు. ఇప్పటికి తాగు మీ చి కూతురు తాగుతుందా?
ఏ లేదు స్వామి, వాళ్ళు కళ్ళు తాగరు.
మరిప్పుడు పోషమ్మను దేవత అనుకుంటూ పోషమ్మకు కళ్ళెట్లా పోస్తావు నువ్వు? నీ కూతురే తాగదు.
ఇక ఉంది స్వామి, వాళ్ళు అప్పటి నుంచి ఉంది కదా స్వామి, అది సామెత మనకు అలవాటు ఉంది కదా అది.
దేవత ఎట్లా తాగుతది? అహా! ఉందా లేదా ఆ పక్కన పెట్టు. నువ్వు ఆలోచించు. ఉంది అంటే నువ్వు పోయి అక్కడ పెడుతున్నావు, నువ్వు తీసుకొచ్చుకుంటున్నావు. పెట్టమని దేవత అడిగిందా?
ఇప్పుడు ఒకటి స్వామి పెట్టకపోతే ఏమంటారు, ఏ నువ్వు కళ్ళు పెట్టలేవు, నీకు ఏదో ఒకటి సెంటిమెంట్ పెడతారట. మీకు ఇట్లా కళ్ళు ఎక్కియలేవు, కోడి అది చేయలేదు, నీకు ఇది లేదు, అట్లా ఏదో ఒకటి భయం చెప్తారు. భయం చెప్పేటలేకే మన వాళ్ళు ఏం చెప్తారు, ఆడోళ్ళకు ఎట్లుంటుంది ఆడోళ్ళది పా చెప్పిన మాటలు వింటారు.
హ్మ్.
చెప్పిన మాటలు వినేటలకే వాళ్ళు తీసుకొచ్చి కో కళ్ళు తీసుకురా పో, అదే పో ఇదే పో అని చెప్పి పెడతారు.
ఆ! అది సరే. నేను అడిగేది చిన్న విషయం ఆలోచించు. నువ్వే ఆలోచించు.
సాయి అడిగింది కరెక్టే,
నీ కూతురు తాగదు. ఇద్దరు కూతుర్లు తాగరు గదా!
తాగరు.
మరి కనీస జ్ఞానం ఉన్నది వాళ్ళకు. మరి దేవతలకు ఎక్కువ జ్ఞానం ఉంటుంది గదా! హ్మ్. పోషమ్మ, మైసమ్మ దేవతలు వాళ్ళు ఎట్లా తాగుతారు? తాగుతారు అనుకోని మీరు ఎట్లా పోయి ఇస్తున్నారు? ఇచ్చి మళ్ళీ మీరే తాగుతున్నారు గదా!
అవును, దేవత తాగుతు.
మరి దేవత ఎక్కడ తాగుతుంది? అంటే దేవత పేరు బదనాం చేస్తున్నారు. అంతేనా కదా?
అవును, అది ఉన్నది కదా స్వామి, అప్పటి నుంచి ఉంది కదా అది.
ఎప్ప ఎప్ అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి నుంచి కాదు.
ఇప్పుడు మధ్యలో బంద్ చేయరాదు కదా ఇప్పుడు.
నువ్వు ఎప్పటి నుంచైనా ఎప్పుడైనా సరే నువ్వు గుళ్ళు ఏ గుళ్ళోనైనా పోయి కళ్ళు సీసాలు పెట్టు, మేకలు కొయ్యి, ఏ దేవత వద్దనదు కదా!
దేవతను పెట్టుకున్నది మనమే. దేవత ఉలకదు పలకదు. నీ మనసులో ఏదొస్తే అది చేసుకుంటూ పోతున్నావు. దానికి దేవతకి ఏం సంబంధం?
అవును.
ఇప్పుడు గుళ్ళో పోయి దొంగతనం చేస్తే దేవత దొంగతనం చేయమని చెప్పిందా?
లేదు, చెయ్యి చెప్పదు, వాళ్ళు చెప్తారు స్వామి,
ఆ! దేవత దొంగతనం చేయమందా?
చెప్పలేదు.
మరి ఇవన్నీ దేవత చెప్పట్లేదు. మన బుద్ధికి భ్రష్ట బుద్ధి భ్రష్టు బట్టి మనుషులు చేస్తున్నారు. చేసి దేవత పేరు మీద ఏస్తున్నారు. అది చాలా తప్పు అంటున్నా. ఇప్పుడు ఒక మనిషి తాగడం చెట్టు కింద కూర్చొని తాగుతాడు, అది వేరే విషయం.
తప్పేగా.
అదే అదే వాడు గుడిలో పోయి తాగి దేవత తాగమని చెప్పింది, దేవతకి ఎక్కించిన నైవేద్యము ఇది పానకం తీసుకుంటున్నా అంటే దేవతను బదనాం చేసినట్టే కదా!
బదనమంటే ఆమె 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 పేరు మీద అట్లున్నది కదా స్వామి, కళ్ళు పోయాలని ఉన్నది.
కళ్ళు పోయాలని
ఇప్పుడు గ్రామ దేవతలు పోసేవాళ్ళు కానీ ఎల్లమ్మ కానీ మైసేవాళ్ళు కానీ అట్లున్నది.
కళ్ళు కాదు, కళ్ళు పోయాలి, మేక కొయ్యాలి అని చెప్పేసి ఏ పురాణంలో ఏ శాస్త్రంలో రాసింది చెప్పు? ఏ శాస్త్రంలో?
ఇవి రాసి అంది లేనిది ఎట్లుంటుంది స్వామి? ఇది ఎట్లా చెప్తారు మరి?
మే- మేము చదివి చెప్తున్నాం కదా, ఏ శాస్త్రంలో లేదు. మనిషి బుద్ధి భ్రష్టమై ఇటువంటివన్నీ కల్పించుకున్నాడు. ఆడవాళ్ళని చదువు చెప్పొద్దని ఉందా ఎక్కడన్నా? ఆడవాళ్ళు చదువు చెప్పిస్తున్నామా లేదా? ఒకప్పుడు చదువు చెప్పించలేదు. అప్పుడు ఎందుకు చెప్పించలేదు? ఇప్పుడు ఎందుకు చెప్పిస్తున్నాము?
అంటే ఇప్పుడు తెలివి తెలివి తెలివితోని బోలదాలు చేసుకోవాలి.
శాస్త్రం మారిందా? అదే ఆ తెలివే రావాలి అంటున్నా. ఇప్పుడు కొన్ని విషయాల్లో తెలివి వచ్చింది కదా, ఈ విషయంలో కూడా తెలివి తెచ్చుకొని ఆ పనికిమాలిన అలవాట్లన్నీ మానేసి దేవతను ధ్యానించండి, పూజించండి, అర్చించుకోండి, ఆదరించండి, ఏమైనా చేసుకోండి.
అవును
ఈ చెత్త పనులు చేయొద్దు అంటున్నా నేను. ఎట్లాగైతే మార్పు తెచ్చుకున్నాం కదా కొన్ని విషయాల్లో, ఈ విషయాల్లో కూడా తెచ్చుకోవాలి.
అవును, రావాలా ఇక సూచనలకు మార్పు రావాలా, చెప్తే ఇంటేనే మార్పు వస్తుంది.
ఉమ్. ఇక.